ప్రభుత్వం ఉన్నది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు కొమ్ము కాయడానికి మాత్రమే. ప్రభుత్వం ఉన్నది ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించిన యాజమాన్యాలకు పేదల డబ్బు దోచిపెట్టడం కోసమే. పేద విద్యార్థుల గోస ఏమాత్రం కూడా వినకపోవడం పట్ల మేము చింతిస్తూ ప్రైవేట్ నాన్ మైనార్టీ కాలేజీలలో మూడు లక్షల ఇరవై వేల నుంచి ఏడు లక్షలకు, ప్రైవేట్ మైనార్టీ కాలేజీలు అయితే నాలుగు లక్షల పదివేల నుంచి తొమ్మిది లక్షలు ఉన్న దాన్ని ఇప్పుడు పన్నెండు లక్షలు, అంటే నాలుగు లక్షల పది లక్షల నుంచి స్టార్ట్ అయ్యే ఫీజుని ఇప్పుడు పన్నెండు లక్షలు చేయడానికి ప్రభుత్వం దుర్మార్గంగా ఆలోచన చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ ఆలోచన ప్రభుత్వం ఇప్పుడు చేస్తుందంటే కేవలం ప్రైవేట్ పేద విద్యార్థులని దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారిని కోరేది, ఏదైతే పాత ఫీజు పద్ధతి ఉందో ఆ పాత ఫీజుల ద్వారానే ఇమ్మీడియట్ గా ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో కూడా పీజీ కోసము కౌన్సిలింగ్ కి డేట్లు అనౌన్స్ చేయాలి, ఏర్పాటు చేసి పాత ఫీజుల ప్రకారమే చేయాలి. అలానే విద్యార్థులకు స్టైఫండ్ కూడా ఈ ప్రైవేట్ కాలేజీలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. సకాలంలో ప్రతి నెల స్టైఫండ్ కూడా విద్యార్థులకు చెల్లేటట్టుగా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని, లేని పక్షాన లేని పక్షాన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల తరపున ఏ ఉద్యమానికైనా విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు.